హలో ఫ్రెండ్స్, ఈ చెట్టును చూసారా ఎప్పుడైనా? ఎక్కువగా అటవీ ప్రాంతాల్లో ఉంటుంది. దీనిని శివ కుండలం అని, ఏనుగు తొండం చెట్టు అని, ఏనుగు మర్రి అని అంటారు. హిందీలో బాలంకీర్ అంటారు, సాసేజ్ అని కూడా అంటారు. కిజిలీ చెట్టు, బొటానికల్ నేమ్ కిజిలియా ఆఫ్రికానా. ఇది ఉష్ణమండల ఆఫ్రికా అంతటా పెరుగుతాయి. మన భారతదేశంలో అటవీ ప్రాంతాల్లో పెరుగుతాయి. మీ ప్రాంతంలో ఏ పేరుతో పిలుస్తారో కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. చెట్టు కాయలు దోసకాయ ఆకారంలో 20 మీటర్లు 66 అడుగులు ఎత్తు పెరుగుతుంది. ఈ కాయలను పగలకొట్టి చూస్తే గట్టిగా ఉండి రబ్బర్లా సాగుతుంది. గింజలు బీరగింజలను పోలి ఉంటాయి. ఈ చెట్టు కాయల్లోని సారంతో అనేక చర్మ సౌందర్య ఉత్పత్తుల్లో ఉపయోగిస్తారు. ఈ కాయల్లో యాంటీ ఆక్సిడెంట్లు, యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలను కలిగి ఉండడంతో వైద్యులు అనేక రకాలుగా దీనిని ఔషధాల్లో ఉపయోగిస్తున్నారు. కొన్ని ప్రాంతాల్లో ఈ పువ్వులను అలంకరణకు కూడా ఉపయోగిస్తారు. దేవతా పూజల్లో కూడా వాడతారు. ముఖ్యంగా కెన్యా దేశ ప్రాంతంలో ఈ సాంప్రదాయం ఉంది. ఈ చెట్టు భాగాలను మనం ఎటువంటి అవసరాలకి సొంతంగా వినియోగించరాదు. మెడికల్గా వైద్యులు మాత్రమే దీని కాయలను అనేక రకాల సాంప్రదాయ వైద్యంలో భాగంగా అనేక చర్మ సంబంధ వ్యాధులు, పేగు సమస్యలు, కడుపు నొప్పి, డయోరియా, సోరియాసిస్ వంటి వ్యాధుల్లో ఔషధంగా ఉపయోగించబడుతుందని వైద్యులు చెబుతున్నారు. అలాగే అత్యుత్తమ ఆఫ్రికన్ మూలికగా పిలువబడే ఈ ససేజ్ చెట్టు కొన్ని స్టిరాయిడ్స్ రసాయనాలు ఉండడంతో వాణిజ్యపరంగా అనేక షాంపూల తయారీ, ఫేషియల్ క్రీమ్స్లో కూడా దీన్ని ఉపయోగిస్తున్నారని వైద్యులు చెబుతున్నారు. ఇలాగే అనేక రకాలుగా ఉపయోగపడుతున్న ఈ చెట్టు గురించి, మన ప్రకృతి గురించి కొంత తెలుసుకోవడం ఎంతో అవసరం కదా. మళ్ళీ మరో మంచి టాపిక్తో మీ ముందుకు వస్తాను. ఫ్రెండ్స్, ఈ కంటెంట్ మీకు నచ్చినట్లయితే please subscribe my channel, like, share and comment. Thank you.